అన్న, అది బంగ్లాదేశ్లో అది ఈ ISKCON temple అది కృష్ణదాస్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారంట. దాని మీద Pawan Kalyan రేజ్ అవుతున్నాడు. ఎందుకు అసలు అంటే దేని గురించి అట్లా అరెస్ట్ చేశారు అది?
ఆహా, అదే బంగ్లాదేశ్లో మన చిన్మయ్ కృష్ణదాస్ అని మన ISKCON temple అంటే కృష్ణునికి సంబంధించిన శ్రీకృష్ణ లీలల గురించి, శ్రీకృష్ణ భగవాన్ గురించి ప్రచారం చేస్తుంటారు అన్నమాట.
ఆ,
వాళ్ళ ప్రచారకర్త అయినటువంటి కృష్ణదాస్ బంగ్లాదేశ్లో అరెస్ట్ అయ్యిండు.
ఉమ్,
ఆయన మన హిందూ దేవాలయాల కోసం, హిందువుల కోసం, హిందూ సమాజం కోసం, సనాతన ధర్మం కోసం ఆయన ప్రచారం చేస్తూ ఉంటాడు అనమాట.
ఆ,
ఆయన అరెస్ట్ చేసారు బంగ్లాదేశ్లో. ఎందుకు అరెస్ట్ చేసిర్రు అంటే, ఆయన అరెస్ట్ చేసినందుకు Pawan Kalyan చాలా సీరియస్ అవుతుంది.
ఉమ్,
ఎందుకంటే బంగ్లాదేశ్ అనేది ముస్లిం దేశం.
ఉమ్,
అక్కడ మన హిందూ మన దేవుడికి సంబంధించిన అరెస్ట్ చేస్తే దేశం ఏం స్పందిస్తలేదు, దేశంలో ఏం జరుగుతుంది అసలు, మన దేశంలో ఎందుకు పట్టించుకోరు, ఏ పనికి మళ్ళీ జోలీలు పట్టించుకుంటారు. వాడు జగన్ అరెస్ట్ అయితే, కేటీఆర్ అరెస్ట్ అయితే, శ్రీరెడ్డి అరెస్ట్ అయితే, రామ్ గోపాల్ వర్మ అరెస్ట్ అయితేనేమో మన కోసం పోరాడుతున్న అరెస్ట్ చేస్తే మీరు ఎందుకు స్పందిస్తలేరు అని చెప్పి సీరియస్ అవుతుంది జనం మీద.
ఆ,
ఈ టీవీల రేటింగ్ల కోసం కాదు, మన హిందూ దేశం కోసం పాటు పాడుతున్న కృష్ణదాస్ని అరెస్ట్ చేసి ఒక్కరు కూడా స్పందిస్తలేరు అని చెప్పి ఫైర్ అవుతుందంటే అక్కడ తప్పు ఏంటంటే, తప్పు ఒప్పులు ఏంటివంటే, తప్పుకి ఏం లేదు కానీ అక్కడ ISKCON temple ప్రచారకర్త అయినటువంటి కృష్ణదాస్, చిన్మయ్ కృష్ణదాస్ అనే వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేసిర్రు అంటే, అక్కడ బంగ్లాదేశ్లో ఒక ర్యాలీ జరుగుతుందంట.
ఉమ్,
ఒక ర్యాలీ అంటే ఆయన ప్రచారం చేస్తాడు కాబట్టి ప్రచారం సంబంధించిన ర్యాలీ జరుగుతున్నప్పుడు వాళ్ళ జాతీయ జెండా ఉంటుంది కదా, బంగ్లాదేశ్ జాతీయ జెండా,
ఆ,
దాన్ని అవమానించినాడు ఈ కృష్ణదాస్ అనే వ్యక్తి, అవమానించినాడు అని చెప్పి వాళ్ళు పోలీసులు అరెస్ట్ చేసారు బంగ్లాదేశ్లో.
ఉమ్హు,
ఎందుకు అరెస్ట్ చేసేసారు? ఎందుకంటే అప్పటికే బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి.
ఉమ్.
ఎందుకు అక్కడ హిందువుల మీద ఘోరంగా దాడులు జరుగుతున్నాయి, హిందూ మైనారిటీల మీద దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి అంటే అక్కడ షేక్ హసీనా అని పిఎం ఉండే, ప్రైమ్ మినిస్టర్ అక్కడ షేక్ హసీనా అని బంగ్లాదేశ్ ఒకప్పుడు అంటే మొన్నటి వరకు, మొన్న ఒక సంవత్సరం క్రితం వరకు, ఓ 10 సంవత్సరాల నుంచి ఆమెనే పిఎం ఉండే.
షేక్ హసీనా అంటే లేడీయా?
ఆమె లేడీ షేక్ హసీనా అని ఒక లేడీ ఉండే ప్రైమ్ మినిస్టర్గా.
ప్రైమ్ మినిస్టర్గా బంగ్లాదేశ్లో.
ఆమె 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 ఆమెకి ఇండియాలో ఫ్లేవర్ ఉంటుంది, ఇండియాతోటి మంచి సంబంధాలు పెట్టుకుంటుంది అనమాట. ఎందుకంటే ఇండియా పక్క పక్క దేశాలు కాబట్టి మనం కలిసిమెలిసి ఉండాలి, మనం మంచిగా ఉండాలి అని చెప్పి ఆమె ఎప్పుడు ఏ గొడవ రానియకపోతుండే. ఎప్పుడు ఇండియాతోటి మంచిగా ఉండే, ఎప్పుడు ఇండియాతోటి కలిసిమెలిసి ఉండే.
ఉమ్.
మన ఇండియా నుంచి అక్కడ బంగ్లాదేశ్లో ప్రధానమైన ఇప్పుడు మన హైదరాబాద్లో ఇట్లా జాబులు చేసుకుంటారు, ఎట్లా బతుకుతారో ఆ బంగ్లాదేశ్లలో మెయిన్ ముఖ్యంగా అక్కడ ఏంటంటే బట్టల ఫ్యాక్టరీలు ఎక్కువ ఉంటాయి.
అక్కడ బంగ్లాదేశ్ జనాభాలో మొత్తం దాదాపుగా చాలా మంది 99, 90%, 70%, 70 నుంచి 90% బట్టల బిజినెస్ మీద బతారు అనమాట. వాళ్ళకి వేరే ఉపాధి ఉండదు. అయితే ఇప్పుడు కొత్త పిఎం వచ్చాడు, మహమ్మద్ యూనస్ అని.
మహమ్మద్ యూనస్
ఇప్పుడు కొత్త ఆయన వచ్చిండు.
కొత్త ఆయన వచ్చిండు.
వచ్చిండు అంటే అప్పుడు షేక్ హసీనా ఉన్నప్పుడు ఇండియా తోటి మంచి సంబంధాలు ఉండేవి.
షేక్ హసీనా ఉన్నప్పుడు
షేక్ హసీనా ఉన్నప్పుడు మోడీతోటి మంచి స్నేహం ఉంది. ఇండియా పక్క పక్క దేశాలు కాబట్టి మనం కలిసిమెలిసి ఉండాలి. ఇంకోటి ఇండియా పుణ్యాన బంగ్లాదేశ్ చాలా బాగుపడ్డది. ఎందుకు పెట్టుకోవాలి, ఎందుకు ఏదో మతపర విద్వేషాలు కాకుండా మేము ముస్లింలము మీరు హిందువులని కొట్లాడ, పాకిస్తాన్ లేక కొట్లాడలు పెట్టుకోకుండా సరే మా దేశం మాదే మీ దేశం మీదే కాబట్టి వాళ్ళకి బట్టల ఫ్యాక్టరీల మీద ఆధారపడిపోతారు అన్నమాట వాళ్ళు మొత్తం జీవితం.
90% బట్టల ఫ్యాక్టరీల మీద.
బట్టల బిజినెస్, బట్టలు తయారు చేయడంలో, బట్టలు బయట దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం, అమెరికా, ఆస్ట్రేలియా అన్ని ప్రపంచ దేశాలకు బట్టలు ఎక్కువ, ప్రపంచంలోనే బట్టలు ఎక్కువ పంపించేది బంగ్లాదేశ్. అక్కడ అందరూ మ్యాక్సిమం అందరూ బట్టల బిజినెస్లే చేస్తారు. బట్టలు తయారు చేయడం, బట్టలు అమ్మడం, బట్టలు కొనడం ఇవే ఉంటుంది అక్కడ. అయితే ఆ బట్టలకు సంబంధించిన పత్తి ఉంటుంది కదా,
అవును,
ఆ పత్తి మన ఇండియా సప్లై చేస్తుంది బంగ్లాదేశ్కి.
కాటన్ పత్తి అనేది మన ఇండియా వాళ్ళు సప్లై చేస్తారు.
ఇప్పుడు మీరు కూడా పత్తి పండిస్తారు కదా మీ అక్కడ మీ ఊర్లల్లో, పోదు బంగ్లాదేశ్కి పోతుంది.
అవునవును అవునవును, బంగ్లాదేశ్కి వెళ్తుంది.
బంగ్లాదేశ్ వాళ్ళు ఏంటంటే ఫ్యాక్టరీలు పెట్టుకొని, మగ్గాలు పెట్టుకొని, ఫ్యాక్టరీలు పెట్టుకొని వాళ్ళు బట్టలు తయారు చేసి బయట దేశాలకు అమ్ముతూ ఉంటారు. అట్లా మంచిగా బిజినెస్ జరుగుతుంది, మంచిగా ఉన్నాం. ఇండియా బంగ్లాదేశ్ మంచిగా నడుస్తుంది. అయితే అక్కడ ఏమవుతుందంటే అక్కడ విద్యార్థులు ఉంటారు కదా, స్టూడెంట్స్
అవును.
కొంచెం ఏదో ధర్నాలు చేయబోయి, రాస్తారోకలు నిరసనలు చేయబోయి అది పెద్ద పెద్ద ఇష్యూ అయిపోయి ఆ షేక్ హసీనా మీద తిరగబడ్డారు అనమాట. షేక్ హసీనా మీద తిరగబడితే ఏమవుతుందంటే అది చిన్న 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 గొడవ అయి పెద్దగా అయిపోయి దేశమంతా వ్యాపించి ఆ షేక్ హసీనా ఉండే ఇల్లుని ముట్టడి చేసిర్రు. ముట్టడి చేసినందుకు ఏమవుతుందంటే తప్పని పరిస్థితుల్లో రాజకీయ సంక్షోభం వచ్చేసి ఆమె ఇండియా పారిపోయి వచ్చేసింది.
ఎవరు? షేక్ హసీనా.
షేక్ హసీనా అంటే ఆమె ఇండియాకు పారిపోయి వచ్చేసింది. ఎందుకంటే అక్కడ దాటిపోయింది, చేయి దాటిపోయింది మొత్తం. ఘోరమైన నిరసనలు, కొట్లాటలు, మొత్తం బంద్లు, మొత్తం ఏం లేదు, కరెంటు లేదు, ఏం లేదు, అన్నీ బంద్ చేసుకుంటే ఈ ఆమెకు ఎట్టి పరిస్థితులు ఎక్కడ పోలేక ఛాన్స్ లేక ఇండియా మనకు దోస్తు కాబట్టి ఇండియా దగ్గరకు వచ్చేసింది.
ఇండియాకు వచ్చేసింది.
ఇప్పటికి ఇండియాలోనే ఉంటుంది ఆమె. ఇక ఈ గ్యాప్లో ఇప్పుడు వాళ్ళకి ప్రైమ్ మినిస్టర్ కావాలి కదా,
అవును.
ఆ గ్యాప్లో మహమ్మద్ యూనస్ అని ఒక ఆయన అయ్యిండు అనమాట. ఆయనకు ఏంటంటే
ఆమె ఇక్కడికి వచ్చేసినందుకు ఆ గ్యాప్లో ఎవరో ఒక ప్రైమ్ మినిస్టర్ కావాలని చెప్పేసి ఈ
ఆయన అయిన మహమ్మద్
యూనస్, మహమ్మద్ యూనస్ అనే వ్యక్తిని
ప్రైమ్ మినిస్టర్ అయ్యిండు అక్కడ.
పెట్టారు, ప్రైమ్ మినిస్టర్గా పెట్టారు.
తాత్కాలిక ప్రైమ్ మినిస్టర్ అంటే టెంపరీ ప్రైమ్ మినిస్టర్.
అయితే అతనికి ఇండియాకి అసలు మన ఇండియా అంటేనే మనోనికి కోపం, చాలా కోపం అనమాట. అసలు స్టార్టింగ్ నుంచి పిఎం కాకముందు నుంచి మనోడికి ఏంటంటే ఇండియా అంటే కొంచెం వేరే, ఇండియా దగ్గరకు పోవద్దు, ఇండియా అంటే మాకు శత్రు దేశం అట్లా చూస్తాడు అనమాట. నచ్చదు ఇండియా అంటే మనోనికి,
కొత్తగా వచ్చిన ఇతనికి
ఇండియా అంటే నచ్చదు.
ఇండియా అంటే నచ్చదు, పడదు.
ఎందుకంటే మనం బంగ్లా అది ముస్లిం దేశం, అదేమో హిందూ దేశం కదా, ముస్లింలు హిందువులు వేరు వేరు అన్నట్టు చూస్తుంటాడు అనమాట మనోడు.
ఇప్పుడు లేని అంటే ఆమె ఉన్నప్పుడు ఆమె పేరు ఏం పేరు?
షేక్ హసీనా.
షేక్ హసీనా ఉన్నప్పుడు రాకపోకలు మన దేశం నుంచి పత్తి బిజినెస్ ఇవన్నీ వెళ్తూ ఉండే. అంటే బట్టల్స్ అక్కడ మొత్తం కలిసిమెలిసిగా అంతా బిజినెస్ నడుస్తుండే ఫ్యాక్టరీల ద్వారా. ఇప్పుడు ఈయన వచ్చేసరికి చిన్న చిన్న ఇక మెల్లమెల్లమెల్లగా అన్ని బంద్ చేయడం లాంటివి, ఆయన బిహేవియర్ అంతా వేరే ఉంది.
మంచిగా ఉంటుంది
థాట్స్ అంటే హిందువులు మనతో ఎందుకు కలిసి ఉండాలనే థాట్స్ వస్తున్నాయి.
వేరే. వాళ్ళకు బంగ్లాదేశ్ మంచిగా ఉండాలి, బంగ్లాదేశ్ ఎదగాలని కోరుకుంటలేడు అని
బంగ్లాదేశ్, అదే బంగ్లాదేశ్ ఏమైపోయినా పర్వాలేదు కానీ హిందువులతోటి స్నేహం చేయొద్దు, వాళ్ళతోటి హిందువులతోటి ఉండొద్దు అని
ఉండద్దు. అట్లా బిహేవ్ చేస్తుండు.
అట్లా బిహేవ్ చేస్తుండు. ఓకే ఓకే, అర్థమైంది.
అట్లా బిహేవ్ చేస్తున్నప్పుడు షేక్ హసీనా మీద ఇప్పుడు దాడి చేయనీకి పోయారు కదా ఇంటి మీదకి.
అవునవునవును.
గ్యాప్లో ఏమైందంటే అక్కడ మన హిందువులు 8% ఉంటారు అక్కడ, 8% మంది మన హిందువులు అక్కడ ఉన్నారు. అప్పుడు ఏంటంటే ఇప్పుడు బార్డర్లలో ఉంటారు కదా శివ, ఇప్పుడు ఇండియా బార్డర్, కోల్కతా బార్డర్లలో ఉంటారు. పక్కనే బంగ్లాదేశ్ కాబట్టి కొందరు బట్టల బిజినెస్ కోసం కొందరు వెళ్తుంటారు కదా.
అవును.
మన దేశం సంబంధించిన వాళ్ళు కూడా అక్కడ మన హిందువులు బంగ్లాదేశ్లో ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రం దేశం ఏర్పడినప్పుడు కొందరు మన ఇండియన్స్ కూడా అక్కడ సైడ్ వెళ్ళిపోయారు కొందరు. అలా ఒక 8% మంది ఉంటారు, 100 8% మంది. వాళ్ళ మీద అప్పుడు షేక్ హసీనా మీద దాడి జరుగుతున్నప్పుడు వీళ్ళ మీద కూడా దాడి చేసారు అక్కడ ఉన్న ప్రజలంతా, ఆ ముస్లిమ్స్ మన హిందువులంతా దాడులు చేసిరు అప్పుడు. మా దేశంలో ఎందుకుంటారు మీరు, మీరు ఎందుకు వస్తారు అంటే వాళ్ళు ఏం కొత్తగా లేరు అప్పటి నుంచి, వాళ్ళు దేశం వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఆ బార్డర్లో ఉంటారు కాబట్టి వాళ్ళు కలిసి మీరు వాళ్ళతో ఏం సంబంధం లేకుండా
అవును.
వాళ్ళ మీద కక్షతోటి దాడులు చేసిర్రు. ఎప్పుడు షేక్ హసీనా మీద వ్యతిరేకత వచ్చినప్పుడు ఇక అప్పటి నుంచి హిందువుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి, హిందువుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి.
ఇప్పుడు ఈ దాడులు అనేవి జరగకుండా ఆగాలి అంటే ఇప్పుడు ఏం చేయాలి?
ఆ దాడులు జరుగుతున్న గ్యాప్లోనే ఇండియా కూడా మోడీ కూడా తిడుతూనే ఉన్నాడు, వాళ్ళకి వార్నింగ్లు ఇస్తూనే ఉన్నాడు. కానీ ఇట్లా హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. కొద్దిగా మధ్యలో ఒక 1 month 2 months ఆపేసిర్రు. మళ్ళా మన కృష్ణదాస్ ఏంటంటే ISKCON temple ప్రచారకర్త అనమాట. ఎందుకంటే ఆయన ఏం ఓన్లీ దేవుళ్ళ కోసం ప్రచారం చేయనిక పోడు. బంగ్లాదేశ్లో మనకు విజయవాడలో వరదలు వచ్చినాయి గుర్తుకుందా నీకు?
అవును, గుర్తుకుంది.
ఎంత ఎంత ఘోరంగా వచ్చినాయి వరదలు.
చాలా మంది అందులో చనిపోయారు కూడా వరదలలో, చాలా ప్రమాదాలు జరిగినాయి.
అట్లా కూడా బంగ్లాదేశ్ నెల క్రితం 2 నెలల క్రితము భారీ వరదలు వచ్చినాయి.
భారీ వరదలు వస్తే వాడు తిండి పెట్టలేక తికాణం లేక ఈ ISKCON temple అనేది ఏం చేస్తుంది అంటే అన్నదానం చేస్తుంది బాగా ఫ్రీగా.
ISKCON temple అన్నదానం చేస్తుంది.
ఇక్కడ ఇప్పుడు కృష్ణునికి సంబంధించిన భక్తులు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరు ఆపదలో ఉన్నా కష్టాలలో ఉన్నా వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టే బాధ్యత ISKCON temple తీసుకుంటుంది అనమాట. వాళ్ళకి పెద్ద పెద్ద క్యాంటీన్స్ ఉంటాయి, వాళ్ళు ఫ్రీగా భోజనం సప్లై చేస్తారు.
ఆహా.
బంగ్లాదేశ్లో అంత ఘోరం జరిగి కొంత వరదలు వచ్చినా అని కూడా ఇప్పుడు వాళ్ళు అనుకున్నట్టే హిందువులు మాకెందుకు, హిందువుల మీద దాడులు చేసినప్పుడు మన కృష్ణదాస్ అట్లా పట్టించుకోకుండా హిందువులైనా ముస్లింలైనా కష్టాలలో ఉన్నారని చెప్పి పడవల మీద పడవలు వేసుకొని నీళ్ళ పడవలు వేసుకొని వాళ్ళకి అన్నం పెట్టిండు. ఎవరు? కృష్ణదాస్ అనే వ్యక్తి.
కృష్ణదాస్ అనే వ్యక్తి బంగ్లాదేశ్ వాళ్ళ ప్రజలకి పడవల వెళ్ళి వాళ్ళకి అన్నం పెట్టిండు.
అట్లాంటి వ్యక్తి అన్నం పెట్టిన వ్యక్తి మీద ఇప్పుడు ఏదో దేశద్రోహం కేసు కింద మా జాతీయ జెండాను అవమానించిండని చెప్పి అరెస్ట్ చేసిర్రు. ఎట్లా ఎంత నీచమైన బుద్ధి చూడాలి అది.
ఈ బంగ్లాదేశ్ వాళ్ళదా?
ఇప్పుడు అన్నం పెట్టిండు, బంగ్లాదేశ్ ఇంత వరదలు వస్తే కష్టకాలంలో అన్నం ఉన్నాడు.
ఇప్పుడు రివర్స్ ఆయన మీదనే పగబడ్డారు.
వాళ్ళ ఉద్దేశం ఏంది, మా దేశంలో హిందువులు ఉండద్దు, హిందూ మైనారిటీ
ఇంకా అదొకటే.
అట్లా ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి.
ఏదో రకంగా కానీ ఇప్పుడు ఆ షేక్ హసీనా అనే ఆ లేడీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు అయితే ఇట్లాంటివి ఏవి లేకుండా అందరు కలిసిమెలిసి ఉండేవాళ్ళు కదన్న. ఇప్పుడు ఎందుకు ఇలా తయారవుతున్నారు మరి?
ఏందో హిందువులు అంటే పాకిస్తాన్కి మనకి ఎట్లా కోపం ఉంటుంది, వీళ్ళకి కూడా అట్లా కోపం తెచ్చుకోవాలని ఎవడన్నా కూడా ఉంటాడు. ఇప్పుడు షేక్ హసీనా ఏం చూసింది, ఆమె హిందువుల కోసం చూడలే, వాళ్ళ దేశం బాగు కోసం చూసింది, మా దేశం బాగుంటే చాలు అని చెప్పి ఇండియా నుంచి చాలా ఒకటే ప్రతి ఒక్కటే కాదు, ఇప్పుడు మన బార్డర్ల నదులు అవి ఉంటాయి కదా మన కోల్కతా బార్డర్ల
అవును అవును.
నదుల విషయంలో అయితేనేమో, చేపలు పట్టుకోవడంలో అయితేనేమి, కొన్ని కొన్ని ఉపాధి హామీ జాబ్ కోసం ఎవరైనా రావచ్చు ఎవరైనా పోవచ్చు అని చెప్పి బంగ్లాదేశ్లో బతకడానికి చాలా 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 ఇండియా నుంచి సపోర్ట్ తీసుకుందాం, వాళ్ళ ప్రజలు బాగుండాలని చెప్పి. వాళ్ళకి ఎక్కడ అంత మన ఇండియాలో ఒక రాష్ట్రం అంత ఉంటుంది అది. అయినా పోనీలే చాలా హెల్ప్ చేసిర్రు. హెల్ప్ చేసినా కూడా ఈ యూసఫ్ మహమ్మద్ యూనస్ అనేటువంటి ఏంటంటే ప్రజలు ఏమైనా పర్లేదు ఎట్లయినా హిందువులను రెచ్చగొట్టాలి, హిందువులు మా దేశంలో ఒక పగ ప్రతీకారంతో రగిలిపోతాడు అనమాట.
అంటే మొత్తానికి ఒక పాకిస్తాన్లో ఎలా అయితే ఉన్నారో అలా తయారవ్వాలని ఆయన అనుకుంటుండు.
అట్లా దీనికి ఈయన ఎవరు రెచ్చగొడుతున్నారు అనుకుంటున్నావు? ఈ పాకిస్తాన్లో రెచ్చగొడుతున్నారు ఎవరు? మహమ్మద్ యూనస్ని.
పాకిస్తాన్ వాళ్ళు రెచ్చగొడుతున్నారు, హిందువులను అక్కడ ఎందుకు, వాళ్ళని ఎందుకు ఉండనిస్తున్నావు, వాళ్ళు పంపించే పంపిణీ రవాణా సౌకర్యాలు ఏవేవైతే ఉన్నాయో ఇవన్నీ బంద్ చేపియాలి అన్నట్టు లేనిపోనివన్నీ నేర్పిస్తున్నారు. ఎవరు? ఈ పాకిస్తాన్ వాళ్ళు నేర్పిస్తున్నారు.
నేర్పిస్తారు, చైనా వాళ్ళు నేర్పిస్తారు. ఎందుకంటే చైనా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళకి బంగ్లాదేశ్కి ఎందుకు నేర్పిస్తారు అంటే ఇండియా ప్రపంచంతో పోటీ పడుతుంది, గొప్పగా ఎదుగుతుంది రోజు రోజుకి, చాలా చాలా అన్ని సందర్భాలలో అన్ని విషయాల్లో ప్రపంచంతో పోటీ పడుతుంది ఇండియా, చాలా డెవలప్ అవుతుంది ఇండియా, తట్టుకోలేక అనమాట.
అవును.
వేరే కంట్రీస్ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు.
పాకిస్తాన్ చైనా తట్టుకోలేకపోతుంది. ఎట్లయినా ఇండియాని ఇబ్బంది పెట్టాలి, ఏదైనా కొట్లాటలు షేర్ చేయాలి, ఏదో ఒక పుల్లలు పెట్టాలి అని చెప్పి ఇండియాని ఇబ్బంది పెడుతున్నారు అనమాట. మత దేశాలు రెచ్చగొట్టాలి అంటే ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు హిందువులు ముస్లింలు కొట్లాడుకుంటుంటే కంపెనీలు రావు కదా, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి రారు.
రారు.
వేరే అమెరికా నుంచి కంపెనీలు పెట్టడానికే ఈ దేశంలో ఎప్పుడు కొట్లాట అవుతుంటాయి, ఈ అమ్మాయి ఇక్కడ పెట్టొద్దురా నాయన లేనిపోని పంచాయతీలు అయితే అని వాళ్ళకి ఒకటి భయం కల్పించాలి. ఎందుకంటే దేశం బాగుపడుతుంది కదా.
అవునవునవును.
చైనా అక్కడ చైనా పాకిస్తాన్ పుల్లలు పెడుతుంది, ఎవరితో బంగ్లాదేశ్ తోటి పుల్లలు పెట్టిస్తుంది.
బంగ్లాదేశ్ తోటి.
మన వాళ్ళు ఏంటంటే సైలెంట్గా ఉంటారు, పోనీలే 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 ఎందుకు వద్దు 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 ఎంతసేపు తలుచుకుంటే ఎంతసేపు బంగ్లాదేశ్ రెండు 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 ఒక 24 గంటలలో లేపేస్తారు తలుచుకుంటే. ఒకవేళ పెద్ద మ్యాటర్ ఏం కాదు మన ఇండియన్ ఆర్మీకి,
అవునవును.
పెద్ద మ్యాటర్ కాదు, తలుచుకుంటే 24 అవర్స్ లేపేస్తారు. కానీ మనకు అట్లాంటివి వద్దు, శాంతి భద్రత సమస్యలు రావద్దు, ప్రపంచంలో శాంతి. గాంధీ మార్గంలో గాంధీజీ ఏం చెప్పిండు, శాంతి, ఏం చేసినా శాంతియుతంగా పోవాలి మనం.
అవునవునవును.
వాళ్ళేం పుల్లలు పెడతావు ఇప్పుడు అంటారు కదా, ఏమంటారు, ఇప్పుడు ఎదుగుతూ ఉంటే వాడు కిందికి తొక్కుతూ ఉంటాడు అని.
ఆ,
అట్లా ఆ విధంగా హిందువులను ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో కృష్ణదాసన్ అనే ISKCON temple ఆయనని అరెస్ట్ చేసారు అనమాట. దానికి Pawan Kalyan ఏమంటుండంటే ఇంకెన్నిసార్లు దాడులు చేస్తారు, ఆల్రెడీ హిందువుల మీద దాడులు చేస్తారు, ఊకున్నాం పోనీలే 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 అని ఊకున్నాం, ఇంకా దాడులు చేసుకుంటా పోతే ఇక ప్రజలు ఏం చేస్తారు హిందువులలో, ఎప్పుడు శ్రీరెడ్డి రామ్ గోపాల్ వారి విషయాలైనా మన వ్యక్తి మీద దాడులు జరిగితే అరెస్ట్ చేసి పంపించారా, మీరు ఏం చేస్తారు అని చెప్పి గట్టి వార్నింగ్ ఇస్తారు మనలకి.
ఉమ్,
అందరి లేక ఊకున్నాడు కాదు కదా Pawan Kalyan.
అవునవును. ప్రతి ఒక్క విషయాన్ని గమనించి వాళ్ళకి మంచి చేయాలని చెప్పి వార్నింగ్ ఇచ్చి, మీరు
ఛాన్స్ లేదు, వార్నింగ్ చేసి వద్దు మన హిందువుల మీద దాడులు జరిగితే ఎట్లా చూస్తారు, మీరు ఎట్లా భరిస్తారు,
ఎంతసేపు పాలిటిక్సే కాదు, బయట ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం దాడులు జరుగుతున్నాయి అవన్నీ కూడా ఆలోచన చేయాలి.
ఇట్లా ఎన్ని రోజులు భరించాలి హిందువుల మీద దాడులు, హిందువుల మీద దాడులు జరిగితే మేము తట్టుకోం, మా వల్ల కాదు, మేము దాడపేడ తెలుసుకుంటామని చెప్పి Pawan Kalyan ప్రజలకు చెప్తున్నాను అనమాట. మీరు హిందువుల మీద దాడులు చేస్తుంటే ఎందుకు సైలెంట్ ఉంటారు, మీరు స్పందించరా, మీరు మాట్లాడరా, ఇంతసేపు ఆ టిబెట్లో పనికి మళ్ళీ జోలీలు పెట్టుకుంటా కూస్తూ ఉంటారు, మన కృష్ణదాస్ మీద దాడులు జరుగుతుంది మీరు ఎందుకు స్పందిస్తలేరు అని చెప్పి ఫైర్ అవుతున్నాడు అనమాట.
ఫైర్ అవుతున్నారు.
అది విషయం అక్కడ.
ఆహా.
కరెక్టే కదా. ఇప్పుడు అందరి లేకనే పోనీ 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 అంటే Pawan Kalyan ఏదైనా స్ట్రేట్ ఫార్వర్డ్. ఏమన్నా ఆర్జీవీ రామ్ గోపాల్ వర్మ షిరిడి విషయంలో పోనీ అనుకుంటే ఇంకా రెచ్చిపోతారు వాళ్ళు. ఇప్పుడు ఒక్కసారి జలకిస్తేనే కదా మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేయరు.
అంతే అంతే.
బంగ్లాదేశ్లో కూడా ఇప్పుడు కృష్ణదాస్ని అరెస్ట్ చేసినప్పుడు బంగ్లాదేశ్కి ఒకసారి గట్టి వార్నింగ్ ఇవ్వాలి. ఏమయ్యా వార్నింగ్ ఇవ్వాలి, పత్తి ఆపేసేయాలి ఫస్ట్, పత్తి ఆపేసేయాలి. అక్కడ కరెంటు కూడా మన ఇండియానే సప్లై చేస్తుంది. అదాని తెలుసు కదా, అదాని గ్రూపు
ఆ.
మన ఇండియానే సప్లై. అక్కడ కరెంట్ అయినా ఏదైనా మన నుంచే, మన బియ్యమే మనయే, అన్నీ మనయే అక్కడ. అలాగేం సొంతంగా ఉండదు వాళ్ళకి, అన్ని మనలో హెల్ప్ చేస్తారు. వాళ్ళకి పుసుక్కున్న కరెంట్ ఆపేసినా పత్తి ఆపేసినా అడుక్కుంటుంది బంగ్లాదేశ్.